చిన్న ఎగ్జాంపుల్ మనం అందరం చదువుకున్నాం. ఒక చెట్టు, నది పక్కన చెట్టు ఉంటే పైన పక్షులు ఉన్నాయి, చెట్టు కింద చీమలు ఉంటున్నాయి. అనుకోకుండా ఒకరోజు చీమ నీళ్ళలో పడి కొట్టుకుపోతా ఉంది. జాగ్రత్తగానండి. పైనుండి ఉన్న పక్షులు ఒక పక్షి చూసి, అరే రే చీమ కొట్టుకుపోతుందని ఆ చెట్టు ఆకు ఆకు తుంచి ఆ ఆ నదిలో వేసింది. ఈ చీమ ఏం చేసింది? ఆ నదిలో పడ్డ ఆకు పైకి పైకి ఎక్కింది. అంటే పక్షి పక్షి జాతికే కాకుండా కీటకాల జాతికి కూడా సహాయం చేసే గుణం పక్షికి ఉంది అని మనం గ్రహిస్తాం. ఆ చీమ ఒడ్డుకు చేరింది, ఆ రోజు బ్రతికింది. సరే, ఒకానొక సమయం వచ్చింది, పక్షులకి వలేసాడు. ఎవరు వలేసేది? ఎవరు? బోయేవాడు. ఆ పక్షులు కాదు కాదు పక్షులు వల కాదు, పక్షిని కొట్టడానికి బాణం గురిపెట్టి కొట్టబోతున్నాడు. కొట్టబోతుంటే అది పక్షికి తెలీదు, కానీ చీమ చూసింది. చూసి ఏం చేసింది? ఆ బాణం వేసి కొట్టబోయే వ్యక్తిని వచ్చి చీమ కుట్టింది. కుట్టేటప్పటికి వేసిన బాణం గురి తప్పింది. చూసారా? అది పక్షి చీమకు హెల్ప్ చేసింది, చీమ కూడా కృతజ్ఞతగా పక్షిని కాపాడింది. పక్షులు కీటకాలు జాతులు వేరైనా సహాయం చేసుకుంటే మనందరు మానవ జాతే కదా. మరి మానవ జాతికి మానవ జాతే సహాయం చేయకపోతే ఎలా ఉంటుంది చెప్పండి? ప్రియులారా, ఒక చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను. ఒక చిన్న అమ్మాయి చర్చిలో, ఇంగ్లాండ్లో లార్డ్స్ చర్చ్ అని ఒకటి ఉంది. అందరూ దొరలు సూట్ల మీద వస్తారు. ఆ చర్చికి వస్తే అందరూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు. ఈ భుజాలు గూడు లూజ్ అయ్యేలాగా ఇస్తున్నారు. షేక్ హ్యాండ్ అంటే అదే కదా. అయితే ఆ సమయంలో ఒక పేదవాడు ఒక మూలన నక్కున్నాడు. ఆ పేదవాడిని ఎవరు పలకరించలేదు, షేక్ హ్యాండ్ ఇవ్వట్లేదు. ఒక తల్లిదండ్రులకు ఒక బిడ్డ ఉంటే ఆడబిడ్డ, ఆ ఆ పిల్ల అంటుంది, మమ్మీ డాడీ అందరూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు, పలకరించుకుంటున్నారు, కనుక ఆ మూలన ఉన్న నిలబడి ఉన్న అంకుల్ని ఎవరు పలకరించలేదు, ఎవరు షేక్ హ్యాండ్లు ఇవ్వలేదు, మనం వెళ్ళి పలకరిద్దాం, షేక్ హ్యాండ్ ఇద్దాం అని ఈ పిల్ల అంది. సరే అలానేనమ్మా అని వెళ్ళి వెళ్ళి పలకరించి షేక్ హ్యాండ్ ఇచ్చారు. మళ్ళీ ఈ పిల్ల ఏమంటది, మన ఇంటికి భోజనానికి ఆహ్వానిద్దామంది. సరే అట్లానేనమ్మా, వాళ్ళు మార్మల్స్ పొందిన వాళ్ళు కాబట్టి the parents ఇద్దరు బిడ్డ మాట కాదనుకోండి ఇంటికి ఆహ్వానించారు. ఆహ్వానించి అతను ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళంతా టేబుల్ మీల్స్ కదా, కానీ కింద కూర్చున్నాడు. నో, కింద కాదు, మాతో పాటు మీరు కూడా కూర్చోమని చెప్పి కూర్చోబెట్టారు. భోంచేసిన తర్వాత ప్రేయర్ చేయమన్నారు. ప్రేయర్ చేసే సమయంలో ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళ మధ్యలోనే అంతర్ధానం అయిపోయాడు ఆ పేదవాడు. అంటే అతను ఎవరై ఉండొచ్చు?
అంటే పేదవాడుకు అప్పిచ్చువాడు యెహోవాకు. ఎంత చక్కని మాటలు బైబిల్లో, ఎంత చక్కని మాటలు బైబిల్లో ఉన్నాయో చూడండి. బైబిల్ ఒక గని లాంటిది. మనం ఈ గనిని సంపాదించుకోండి, ఈ దీన్ని ప్రతిరోజు మోసుకొని తిరగండి, దీనిలో ఉన్న విషయాన్ని గ్రాహ్యం చేసుకోండి, దీని ప్రకారం ప్రవర్తించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఆ పిల్ల ఎవరో తెలుసా? ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించిన విక్టోరియా మహారాణి. ఇప్పుడు ఇవ్వండి క్లాప్స్. అంత చిన్న వయసులో అంత గొప్ప దృక్పథం.